Welcome to NML news channel. రేపు డాక్టర్ మల్లు రవి గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. పార్టీ శ్రేణులకు మార్గనిర్దేశం చేసే నాయకత్వం, నైపుణ్యం, క్యాడర్ నిర్మాణంలో చురుకైన పాత్ర, పార్టీ శ్రేణులకు మార్గనిర్దేశం చేసిన నాయకత్వం, ప్రాణం పెట్టి పనిచేసే నాయకులు డాక్టర్ మల్లు రవి. ప్రశాంతమైన పరిపాలనా శైలి, గ్రాండ్ లెవెల్ క్యాడర్ నిర్మాణంలో చురుకైన పాత్ర, సంక్షోభంలో పార్టీని ఒడిసిపెట్టిన శక్తివంతమైన శబ్దానివి పేరు, సామాన్యుల దగ్గర నుండి అడుగడుగునా ఉద్యమాలను ముందుకు నడిపించిన నాయకులు. పార్టీకి ఒక గౌరవం మాత్రమే కాదు, నాగర్ కర్నూల్ పార్లమెంటు ప్రజలకు ఒక ఆశాకిరణం. ప్రజల నమ్మకంతో, సేవతో, సమర్థవంతంతో సామాన్యుల దగ్గర నుండి నియోజకవర్గ, తెలంగాణ నాయకత్వం దాకా అడుగడుగునా ప్రాణం పెట్టి పనిచేసిన డాక్టర్ మల్లు రవికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు.
కాలం ఆశయానికి ఊపిరిపోస్తుంది. సాధించిన ప్రతి లక్ష్యం నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతుంది. Happy birthday to people's leader. కాలం ఆశయానికి ఊపిరిపోస్తుంది. సాధించిన ప్రతి లక్ష్యం నీకు పుట్టిన